నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తున్నారు. ఏ నక్షత్రం వాళ్ళు ఎప్పుడెప్పుడు సెటిల్ అవుతారు, ఎప్పుడు వివాహం చేసుకోవాలి, పర్ఫెక్ట్ టైం ఏంటి? ఇప్పుడు చాలా మందికి ఇదే ప్రాబ్లం కదండి, వివాహాలు లేట్ అయిపోతున్నాయండి, లేకపోతే ద్వితీయ వివాహాలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో ఏ నక్షత్రం వాళ్ళకి ఎట్లాంటి పీరియడ్ అనేది డెఫినెట్ గా కలిసి వస్తుంది అనేది దశల వారీగా చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. 3 నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. రోహిణి నక్షత్రం చంద్రుడికి అత్యంత ప్రియమైన నక్షత్రం కాబట్టి మరి రోహిణి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, అలాగే వీళ్ళు ఎట్లాంటి పీరియడ్ వీళ్ళకి కలిసి వస్తుంది ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా. నక్షత్రం. తప్పకుండా. రోహిణి నక్షత్రం అనగానే మనకి కనిపించేది అందమైన మొహాలు.
బాగుంటారా?
సో, చాలా అందంగా అంటే మాట తీరు, పద్ధతి, చేసే బిహేవియర్ అన్నీ కూడా అందంగా ఉంటాయి.
అందంగా ఉంటారు. కృష్ణుడిది అందుకే రోహిణి.
అది. అంటే ఇప్పుడు మనం రూపురేఖలు గాని, మనుషుల ఆకారాలు గాని ఏంటంటే తినే ఆహార పదార్థాలు మారిపోయాయి కదా నాన్న. అందువల్ల ఈ మనిషి ఇలా తత్వం ఇలా ఉంటారని కాదు. మామూలుగా చంద్రుడు నక్షత్రాలు అందరూ కూడా చాలా అందంగా చాలా చాలా కళగా ఉండే మొహాలు.
అందంగా ఉంటారు.
కాకపోతే ఇప్పుడు తినే ఆహారాలన్నీ కూడా కల్తీ ఆహారాల వల్ల చాలా మందికి జుట్టు ఊడిపోవడం తొందర ఎర్లీ అవర్స్‌లోనే. సో, చంద్రరాశులు ఉన్న చంద్ర నక్షత్రాలన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి తొందరగా జుట్టు తొందరగా ఊడిపోతుంటది.
ఎల్లి
సో, వీళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. సో, అందుకని అందంగా లేకపోయినా అందంగా అలా మాట్లాడే విధానం ఉంటుంది వీళ్ళ దగ్గర.
మాట అందంగా ఉంటుంది అయితే.
మాట అందంగా ఉంటుంది. తర్వాత వాళ్ళ కేర్ ఒక తల్లిలా ఉంటది వాళ్ళ ప్రేమ. సో, తల్లి మన మీద ఎంత ప్రేమ చూపిస్తుందో వీళ్ళు మాట్లాడే విధానం చూస్తే వాళ్ళకి ఏవైనా చెప్పాలి అనేవి ఎంత మోల్డ్ అయిపోవాలని అనిపించే లక్షణం ఎక్కువ. సో, రోహిణి నక్షత్రం వాళ్ళు ఎక్కువ మంది ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళలో ఎక్కువ మంది రోహిణి నక్షత్రం వాళ్ళే.
ఓకే.
సో, వాళ్ళ అంత లవబుల్‌గా మాట్లాడే విధానం ఉంటుంది. సో, ఇది రోహిణి నక్షత్రం. సో, నక్షత్రానికి ఉండే ఆకారం, నక్షత్రానికి అధిపతి బ్రహ్మదేవుడు. సో, ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. కానీ ఈ నక్షత్రంలో ఉండే లక్షణాలు ఏంటి అంటే మెయిన్ మనకి చంద్రమహాదశలో పుడతారు వీళ్ళు పుట్టడం. సో, చంద్రుడు మెయిన్ ప్లేస్‌మెంట్స్ వీళ్ళకి ఎక్కడ ఉన్నాడు? సో, చంద్రుడు ఉచ్చస్థానమైన వృషభ రాశిలో ఉన్నప్పటికీ కూడా ఆ లగ్నానికి వీళ్ళు ఏ లగ్న జాతకులయ్యారు? సో, ఆ లగ్నానికి చంద్రుడు ఏమయ్యాడు? దాన్ని బట్టి వీళ్ళ జీవితంలో 10 ఏళ్ళు లైఫ్. సో, రోహిణి మొదటి పాదం అయితే 10 ఏళ్ళు ఉంటుంది. రెండో పాదం, మూడో పాదం అంటే ఆ 10 ఇయర్స్ డిఫరెన్స్ తగ్గిపోతుంది.
తగ్గుతూ
చంద్రుడు బావుంటే బ్రహ్మాండంగా బావుంటుంది.
10 ఏళ్ళు కూడా బాగుంటుంది.
10 ఏళ్ళు చక్కగా చిలాకీగా చక్కగా మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడతారు. ఇప్పుడు చాలా మంది చూడండి, వాడు నన్ను నాయనమ్మ అని పిలిచాడు, ఎంత ప్రేమ అనిపించిందో అని అంటుంటారు.
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు. ఆ!
ముద్దే కాకుండా ప్రేమగా కూడా.
ప్రేమగా ఉంటది. ముద్దుగా పిలవడం వేరు, ప్రేమ వేరు.
Correct.
ఆటోమేటిక్‌గా ఆ ప్రేమ వాళ్ళ మాటల్లో వచ్చేస్తుంటది.
ఓకే.
సో, అలాంటి ప్రేమత్వం తత్వం తెలిసిన వాళ్ళు ఈ చంద్ర నక్షత్రం వాళ్ళన్నమాట.
Okay.
So, రోహిణి నక్షత్రం వాళ్ళు.
Okay.
So, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఏంటంటే తల్లితో ఎక్కువగా Attachment ఎక్కువుంటుంది.
Attachment.
సో, తల్లిని ఎక్కువగా తల్లి చెప్పిన మాటలు ఎక్కువగా మైండ్‌లోకి ఎక్కడం ఉంటుంది. సో, తల్లి ఇక్కడ మెయిన్ రోల్ మాట. ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి.
Yeah!
తల్లి మంచి తల్లి అంటే తల్లులు అందరూ మంచి వాళ్ళే ఉంటారు.
మంచి వాళ్ళే ఉంటారు.
చెడ్డ వాళ్ళు ఉండరు. తల్లి ఏ విధంగా ఫీడ్ చేస్తుందో వాళ్ళకి మైండ్‌లో అవి ఉంటాయి.
ఇంకా అది జీవితంలో మారదు.
మారదు. ఖచ్చితంగా. చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఏం చెప్తే అదే చేస్తారు.
ఫైనల్.
వాళ్ళ అమ్మ చెప్పింది అసలు జవదాటే పని లేదు. అమ్మాయైనా, అబ్బాయైనా.
రైట్.
సో, ఇద్దరు కూడా అమ్మ నాకు చిన్నప్పుడే చెప్పింది ఈ విషయం. మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది అని అంటారు.
<chuckles>
సో, అమ్మంటే అంత ప్రేమ ఉంటది వాళ్ళకి.
అమ్మ కూచులు.
ఆ! చెప్పొచ్చు. 100% చెప్పొచ్చు. కాకపోతే ఒప్పుకోరు.
ఒప్పుకోరా?
ఒప్పుకోరు. మేము అమ్మ కూతురు కాదు.
అవునండి. నేను అబ్జర్వ్ చేస్తాను.
మేము తెలివైన వాళ్ళం. మాకు తెలుసు అన్ని విషయాలు.
కరెక్ట్.
అని చెప్పి ప్రతీదీ వాళ్ళని వాదిస్తుంటారు.
కరెక్ట్.
అలాగే ఉంటారు. కానీ వీళ్ళకి మదర్ బాగా కొంచెం తెలివైన మదర్ అయితే వీళ్ళ జీవితం బావుంటుందన్న. పాపం అమాయకురాలు తల్లి అనుకో, అమాయకంగా మాట్లాడే తల్లి ఉందనుకో, ఇక వీళ్ళకి లైఫ్ కొంచెం డిస్టర్బెన్సే. వీళ్ళకి ఏదైనా సరే అమ్మతో తప్ప ఎవరితో డిస్కస్ చేసుకోలేరు. సో, చిన్నప్పుడంతా తల్లే వీళ్ళకి.
చంద్రుడు
సో, చంద్రమహాదశ చిన్నప్పుడు వీళ్ళకి స్టార్ట్ అయ్యింది. తర్వాత వచ్చేది కుజమహాదశ. సో, కుజుడు ఎక్కడున్నాడు దాన్ని బట్టి మళ్ళీ వీళ్ళకి లైఫ్‌లో టర్నింగ్ రావడం గానీ, లేకపోతే ఇబ్బంది గానీ 7 ఇయర్స్.
ఆ 7 ఇయర్స్ ఎలా ఉంటుందని.
చాలా మందికి హెల్త్ ఇష్యూస్ గానీ, యాక్సిడెంట్లు అవ్వడం గానీ, కొంతమంది పిల్లలకి ఒక హ్యాండ్ ఇలా పోవడం గానీ, ఇలాంటివి కొన్ని ఏంటంటే కుజమహాదశ వచ్చినప్పుడు కుజుడిలో రాహు వచ్చినప్పుడు, కుజ రాహులు కలిసినప్పుడు, చంద్ర నక్షత్రం అయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి కొంతమందికి యాక్సిడెంట్స్ అవుతాయి.
యాక్సిడెంట్స్.
యాక్సిడెంట్స్ అయినప్పుడు ఏదో ఒక అవయవం పోతుంది కూడా.
అమ్మ బాబోయ్!
అది కూడా ఇబ్బంది తీవ్రంగా ఉంటుంది.
అంత తీవ్రంగా ఉంటాయి. అమ్మ బాబోయ్!
సో, జాగ్రత్తగా ఉండాలి. సో, అందుకే మనం చాలా మంది పేరు మంచి పేరు పెట్టడం. సో, ఆ పేరు వాళ్ళ సూట్ ఉందో చూడడం. జాతకం 10 ఏళ్ళు రాగానే జాతకం వేయించడం అది చాలా ఇంపార్టెంట్. సో, ఏమైనా గండాలు ఉన్నాయా అనేసి.
అవును. అవును.
చాలా మంది ఏంటంటే చిన్న పూర్వం ఏంటంటే 10, 12 ఏళ్ళు రాగానే అమ్మాయిలకి అంటే అమ్మాయిలు మెచ్యూర్ అవ్వగానే జాతకం వేయించేవాళ్ళు జాతక చక్రం.
అవును. అవును.
అబ్బాయిలకి 10 దాటగానే వేయించేవాళ్ళు జాతక చక్రం. ఈ అబ్బాయి ఏం చదువుతాడు, రేపు ఫ్యూచర్‌లో ఏమవుతాడు అనేసి. ఇలా కంపల్సరీగా ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు చూపించుకోవాలి.
చూపించుకో.
కొంతమందికి మాటలు స్పిట్స్ అంటే ఫిట్స్ రావడం కానీ, సో ఇది కుజమాదశలో జరుగుతాయి.
అవును.
చంద్రమాదశలో జరగవు. చంద్రమాదశలో వీళ్ళకి అదండి ఇబ్బందులు ఏం రావు. కానీ కొంచెం చంద్రుడు బాగాలేకపోతే కొంచెం అన్‌హెల్దీగా ఉంటారు. హెల్దీ బేబీస్ అనుకుంటే కొంచెం అన్‌హెల్దీగా కొంచెం ఏదైనా చలిలో వెళ్తే జలుబు వచ్చేయడం, ఇబ్బంది పడడం, ఆయాసపడడం, ఉబ్బసం లాంటివి ఇలాంటివన్నీ కూడా వచ్చేసే అవకాశాలు ఉంటాయి. కానీ పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ కుజుడు ఎప్పుడైతే వస్తుందో చంద్రమాదశ తర్వాత కుజదశ కుజుడు యోగించకపోతే, రాహు కూడా యోగకారకుడు కాకపోతే, కుజ రాహులు కలిస్తే అవయవాలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
అమ్మ బాబోయ్!
జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత వచ్చేది ఏంటి?
గురువు. కుజుడు తర్వాత ఇక రాహు 8 ఏళ్ళు ఉంటుంది.
రాహు రాహు మహాదశ. సో రాహు మహాదశ కూడా రాహు ఎక్కడున్నాడు ఇంపార్టెంట్. చాలా మంది రోహిణి నక్షత్రం లైఫ్ 40 years వరకు వాళ్ళకి అసలు ఏం అర్థం అవ్వదు, సెటిల్ అవ్వదు.
సెటిల్ అవ్వదా?
అంటే వాళ్ళకి అసలు ఏం అర్థం అవ్వదు, ఏం తెలియదు, ఏం చేస్తున్నావు రైట్ are wrong అని కూడా తెలియదు వాళ్ళకి, వెళ్ళిపోతూనే ఉంటారు అలాగా.
అయిపోయి.
సో అదొక డిఫరెంట్. అంటే అందుకే ఇక్కడ తల్లి రోల్ చాలా ఇంపార్టెంట్. సో ప్రతి విషయం తల్లి అనాలిసిస్ చేసి చెప్తూ ఉండాలి, నాన్న ఇది చేయొచ్చు, ఇది చేయకు, ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇలా వెళ్ళొచ్చు, ఇలా చేయకూడదు అని చెప్పి తల్లి ఒక తెలివైన తల్లి అయితే వీళ్ళు అదృష్ట జాతకులు.
యా యా
సో ప్రతిదీ తల్లి ప్లాన్ చేయగలరు. తల్లిదండ్రులు ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే తల్లి రోల్ ఇంపార్టెంటే, కానీ తండ్రి కూడా తల్లికి సపోర్ట్ గా ఉండాలి కదా.
Correct correct.
So తల్లిదండ్రులు ఇద్దరు ఉంటే ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి లైఫ్ ఒక స్టేబుల్ గా వెళ్ళే అవకాశం ఉంటుంది. లేకపోతే 40 years తర్వాత వాళ్ళకి తెలుస్తుంది అంతా. ఆ టైంకి కానీ వీళ్ళకి అనాలిసిస్ చేసుకొని ఓహో మేము ఇలా ఉన్నామా, ఎన్ని మిస్టేక్స్ చేసామా అని అప్పుడు వాళ్ళు అనాలిసిస్ చేసుకుంటారు.
40 ఏళ్ళు అంటే that's a long period కదండి.
అంతే,
ఇంచుమించు అంటే గురు దశలో వాళ్ళకి ఒక క్లారిటీ రావడం అనేది వస్తుంది.
క్లారిటీ వస్తుంది అంతే.
బాబాయ్.
సో అప్పుడు దాకా వీళ్ళకి ఇబ్బంది ఉంటే ఉంటుంది. సో ఇబ్బంది అంటే ఎటువంటి రకమైన ఇబ్బందులు ఉంటాయంటే యాక్సిడెంటల్ ఇబ్బందులు ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండొచ్చు, స్ట్రగుల్ అవుతూ ఉంటాం. సో పుట్టిన వాడు ప్రతి ఒక్కడికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. సో రోహిణి వాళ్ళకి కొంచెం డిఫరెంట్ గా 40 years కానీ వాళ్ళకి లైఫ్ లో క్లారిటీ రాదు.
రాదు. ఓకే, మరి వివాహం, మరి ఇంత క్లారిటీ లేకుండా మరి వివాహం విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ పీరియడ్ పర్ఫెక్ట్ అనుకోవచ్చు? కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది?
తప్పకుండా తప్పకుండా.
ఈ రెండు విషయాలు.
ఎందుకంటే రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. సో వివాహ విషయం అనేటప్పుడు ఏమవుతుంది, చంద్రమహాదశ తర్వాత వచ్చింది కుజమహాదశ, కుజ దశ తర్వాత వచ్చింది రాహుదశ. సో రాహుదశలోనే వీళ్ళ వివాహం అయ్యే అవకాశం.
తప్పదు తప్పదు.
సో రాహుదశలో శని భగవానుడు వస్తాడు, రాహు అంతర్దశ శని భగవానుడు వస్తాడు.
అవును, అప్పుడు చేయాలి.
ఆ టైంలో వివాహం చేసేయాలి, బ్రహ్మాండమైన లైఫ్ పార్ట్నర్ వస్తుంది.
ఓ ఓకే.
సో వైఫ్ అయినా హస్బెండ్ అయినా అమ్మాయికైనా అబ్బాయికైనా వచ్చేది రాహులో శని మహాదశ వచ్చినప్పుడు వివాహం చేస్తే వీళ్ళని లీడ్ చేసే వాళ్ళు వస్తారు. అంటే వీళ్ళకి ఎలా తల్లి అయితే చెప్తుందో తల్లి కంటే ఎక్కువగా చెప్పే భార్య వస్తుంది.
సో రాహు ఎంటర్ అయినా ఇంచుమించు ఒక 4-5 years లో పెళ్ళి అయిపోవాలి అంతే కదండి?
అంతే అంతే.
అంటే రాహులో రాహు, రాహులో గురు, రాహులో శని వచ్చేస్తారు, అప్పుడు చేసేయాలి.
శని భగవానుడు చేసేయాలి
అమ్మో జాగ్రత్తగా ఇది మీరు కనిపెట్టుకుని ఉండాలి ఈ వీడియో. ఒకవేళ రోహిణి నక్షత్రం వాళ్ళు అయితే పిల్లలు ఎవరైనా ఉంటే.
<laughs> ఖచ్చితంగా. అంటే కనిపెట్టుకోవాలి కదా ఖచ్చితంగా.
ఓకే.
లేదు కొంతమంది జాతకంలో యోగాలు ఉంటాయి, లగ్నాలు బాగుండే లగ్నాలు ఉన్నాయి అనుకోండి. సో బ్రహ్మాండంగా వాళ్ళకి రాహు దశ వచ్చే వరకు, రాహు దశ రాగానే చేయొచ్చు, సెటిల్ అవుతుంది.
సెట్ అయ్యి. ఓ
ఎందుకంటే వృషభ లగ్నానికి రాహు యోగకారకుడు కదా నాన్న.
అవును అవును,
ఒకళ్ళు వృషభ రాశి వృషభ లగ్నం అయ్యి రాహు దశ వచ్చింది అనుకో తిరిగి ఉండదు.
తిరుగుండదు.
సో వాళ్ళకి ఇంకా బ్రహ్మాండమైన వచ్చేస్తుంది.
ఓ
సో చంద్రుడు బాగాలేకపోయినా బాగున్నా ఇంకా ఆటోమేటిక్గా రాహు ఒక యోగం ఏంటంటే ఆయన అందరి దగ్గర తీసుకునే ఆయన జోబులో చేయడు మనకి.
<laughs>
ఆయన వెళ్ళి ఏ గ్రహాలు చూస్తున్నా చూస్తే అన్ని దగ్గర తీసుకొచ్చి ఇచ్చేస్తుంటాడు మనకి స్పీడ్గా.
తీసుకొచ్చింది. మరి పైగా 18 ఏళ్ళు కాబట్టి లైఫ్ సెటిల్ అయిపోతుంది.
18 ఏళ్ళు లైఫ్ సెటిల్ అయిపోతుంది.
రైట్.
సో ఇదేంటంటే మెయిన్ తల్లి ఇక్కడ రోల్ బాగుంటే ఆటోమేటిక్గా వీళ్ళకి అవన్నీ ప్లానింగ్ చేయగలుగుతాయి. లేకపోతే అంటే ఈ 18 ఏళ్ళు ఏం చేస్తాడు, రాహు యోగకారకుడే, కానీ ఇక్కడ మిగతా వాళ్ళు యోగించలేకపోతే ఏమవుతుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తూ వదిలేస్తారు.
అరే
అమ్మాయిలతోటి, ఫ్రెండ్షిప్తో, లగ్జరీ లైఫ్ తోటి మనం ఏదంటే అది అయిపోతుందని చెప్పి అనే మాట తోటిది.
తో. యా.
ఇక చెప్పట్లేదు. కొన్ని ఇప్పుడు కొంతమందికి విపరీత బద్ధకంతోటి సో లైఫ్‌ని పాడు చేసేసుకుంది రాహు మహాదశ. ఇది వెళ్ళిపోయిందంటే వీళ్ళకి గురు మహాదశ అంత గ్యారంటీ ఉండదు.
మళ్ళీ గ్యారంటీ ఉండదు.
ఎందుకంటే ఏదో ఒక దశ యోగిస్తుంది, పెద్ద దశ. జాతకంలో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే రాహు యోగించాడంటే మళ్ళీ గురువు యోగిస్తాడని గ్యారంటీ లేదు. మళ్ళీ శని మహాదశ రావాలి.
అమ్మ బాబోయ్.
సో గురు మహాదశ యోగిస్తుందంటే శని మహాదశ యోగిస్తుందని గ్యారంటీ లేదు.
అమ్మో, ఇంత ఇలా ఉంటుంది.
ఇలా ఉన్నాయి. అన్ని దశలు యోగించేస్తారని గ్యారంటీ లేవు. ఒకటే పెద్ద దశ యోగిస్తుంది ఏ జాతకంగా.
డెఫినెట్లీ.
సో అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ మన జాతకంలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు మన ఎక్కడ ఏ స్థానాలు ఉన్నాయి మన జన్మ జాతకం. సో ఖచ్చితంగా 11 ఏళ్ళు 10 ఏళ్ళు పిల్లలకి జాతక చక్రం వేపిస్తే క్లియర్గా వీళ్ళకి ఈ టైంలో చేయండి, ఈ టైంలో ఇది చేయండి అంటే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు.
కరెక్ట్
ఈ టైంలో మీ అబ్బాయిని ఎక్కడ పంపించకండి పూర్వం చెప్పేవాళ్ళు.
చెప్పేవారు.
ఇప్పుడు ఈ 10 ఏళ్ళు వరకు వీడిని ఎక్కడికి పంపించదంటే వాళ్ళు అమెరికాకు పంపించేవాళ్ళు కాదు. మా ఇంట్లో మా చిన్నప్పుడు జరిగింది.
అవునా?
మా అన్నయ్య వాళ్ళని జాతక చక్రం వేపిస్తే ఈ అబ్బాయి ఊరు దాటితే ప్రాణగండం ఉందన్నారు.
అంత జాగ్రత్త తీసు.
అంతే. కనీసం పక్క ఊర్లో కాలేజీ కూడా పంపించేది. ఆ ఊర్లో కాలేజీలో చదివించింది
సేఫ్గా ఉన్నారు.
సేఫ్గా.
మనిషి సేఫ్గా ఉండడం is important కదా.
ఇప్పటికీ హ్యాపీగా అదే ఇప్పటికి చెప్తారు. అప్పుడు చదివించుడు మాది 90 ఏళ్ళు బతుకు.
రైట్ రైట్.
ఇప్పటికి ఆయన 90 ఏళ్ళ ఆయన జ్యోతిష్యం చెప్పి ఆయన 90 ఏళ్ళు ఇప్పుడు ఆయనకి. ఆయన ఇప్పటికీ ఉన్నాడు.
ఉన్నారు.
ఆయన ఎప్పుడైతే ఆ రోజు చెప్పారు నా చదువు ఆపేశారు గురువు గారు అని చెప్పేసి, ఏమో ఆ రోజు అమ్మవారు పలికించింది చెప్పాను, నాకు తెలియదు అని చెప్తా అంటారు.
అరే అరే అరే. అంతే.
అంత పెద్ద ఆయన. సో జాతకం మనిషిని చూసి చెప్పేస్తారు ఆయన, అంత పవర్ఫుల్ అనమాట.
రైట్ రైట్. బ్యూటిఫుల్.
సో అలా అనమాట జాతకాలు.
మరి ఈ రోహిణి నక్షత్ర జాతకులు ఎట్లాంటి నియమాలు పాటించాలి, అలాగే పరిహారాలు
తప్పకుండా నాన్న. వీళ్ళు మెయిన్ ఏంటంటే వీళ్ళ చేతిలో డబ్బులు అస్సలు ఆగవు నాన్న. రోహిణి నక్షత్రం వాళ్ళకి వీళ్ళు సంపాదన అనేది మొదలు పెడితే ఖచ్చితంగా ఆ డబ్బులు అమ్మకో, పెళ్ళి అయితే భార్యకో ఇచ్చేయాలి, మొత్తం ఇచ్చేయాలి.
ఇవ్వాలి. ఓకే.
వీళ్ళ ఖర్చులు తప్ప ఇంకేం తీసుకోకూడదు. ఎందుకంటే వీళ్ళ చేతిలో డబ్బులు ఎందుకు ఆగవంటే వీళ్ళ తెలివితేటలు బాగుంటాయి, వీళ్ళు సంపాదిస్తారు, బాగానే సంపాదిస్తారు. ఎవరైనా ఏదైనా కష్టం అని చెప్తే పోన్లే ఇస్తే ఏమైపోద్ది అని ఇవ్వడం. తర్వాత వీళ్ళు మెయిన్ పెట్టకుండా ఉండాల్సిన షూరిటీలు ఎవ్వరికి పెట్టకూడదు.
షూరిటీల మీద సైన్లు పెట్టద్దు.
పెడితే వీళ్ళకి తిరిగి రావు, ఆ షూరిటీ వీళ్ళే కట్టాల్సిందే. సో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరికి హెల్ప్ చేసే విషయంలో కావాలంటే 10 రూపాయలు ఇచ్చేసి వదిలించేసుకోండి. 10 రూపాయలు ఇచ్చేసేయండి, వస్తే వచ్చి, లేదు దేవుని దండం పెట్టి వదిలేయండి, అది హుండీలో వేసినట్టు.
యా.
కానీ 1 లక్ష రూపాయలు షూరిటీ పెట్టారు అంటే ఆ 1,00,000 రూపాయలు మీరే కట్టాలి, వాళ్ళు కట్టరు. వాళ్ళు మంచి వాళ్ళే కాదని కాదు, కానీ పరిస్థితి మీ నక్షత్రం, ఈ నక్షత్రం వాళ్ళు పెట్టడం వల్ల ఇబ్బంది పడతారు ఖచ్చితంగా.
ఇరుక్కుంటారు. రైట్ రైట్.
సో రోహిణి నక్షత్రం వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే చేతిలో డబ్బులు ఆగవు. మనం ఏంటంటే నీళ్ళల్లో మనం నీళ్ళు పట్టుకోగలమా?
పట్టుకోలే, డబ్బులు పట్టుకోలే.
వీళ్ళ చేతిలో డబ్బులు పట్టుకోలేం.
అమ్మ బాబు, ఎంత యాక్యురేట్ గా చెప్తారండి బాబు, ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తారు మీ ప్రిడిక్షన్స్ తో.
ఇది రోహిణి నక్షత్రం వల్ల
రైట్ రైట్.
ఖచ్చితంగా నాన్న. సో అందుకని ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటంటే వీళ్ళు తల్లికి భార్యకు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
భార్యకి ఇచ్చు
అలాగే అమ్మాయిలు అయితే హస్బెండ్కి అప్పచెప్పాలి. రోహిణి నక్షత్రం అమ్మాయిలు అయితే ఈ అమ్మాయికి ఈమె కంటే ఎక్కువ తెలివి హస్బెండ్‌కే ఉంటుంది. హస్బెండ్ చేయించాలి. లేదు ఒక బ్యాంక్ సెక్యూరిటీ పెట్టుకొని తల్లి మళ్ళీ తల్లి అకౌంట్‌లోనే వేరే అకౌంట్‌లో అమ్మ నాకు అవసరం లేదు కానీ నీ అకౌంట్‌లో ఏస్తున్నా అని వేసేయడం.
రైట్.
సో, వీళ్ళు సంతకాల జోలికి వెళ్ళకూడదు. షూరిటీ జోలికి వెళ్ళకూడదు. అప్పులు ఇవ్వకూడదు. ఇస్తే తిరిగి రావు. ఏంటి అప్పులు తీసుకోకూడదు. అప్పులు తీర్చడం వీళ్ళ వల్ల కాదు. మళ్ళీ ఈ అప్పులు మళ్ళీ వేరే వాళ్ళు తీర్చాల్సి తప్ప వీళ్ళు తీర్చుకోలేరు. అది వీళ్ళ పరిస్థితి. రూ. 10 అప్పు చేసినా తీర్చరు. అందుకే ఏంటంటే ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసి బతకడం నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. దానివల్ల వీళ్ళు హ్యాపీగా ఉంటారు.
రైట్.
ఇది వీళ్ళకున్న పరిహారం మెయిన్.
రైట్. ఆరాధన.
దైవారాధన. సో, రోహిణి నక్షత్రం జనరల్‌గా ఏంటి వీళ్ళకి ఆరాధన? మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మైండ్ స్టేబుల్‌గా ఉండాలి ఎప్పుడు. దానికోసం ఎప్పుడు ఏం చేస్తుందంటే మెడిటేషన్. ఎప్పుడు ఒక 40 మినిట్స్ మెడిటేషన్ చేయాలి. దాంట్లో ఒక మంత్రం, పరమేశ్వరుడి మంత్రం, శివ పంచాక్షరి కానీ లేకపోతే అష్టాక్షరి మంత్రం కానీ ఇది చేయడం వల్ల వీళ్ళకి ఒక ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి బ్రహ్మ.
బ్రహ్మ.
సో, ఆయన ఇచ్చిన నాలెడ్జ్ వీళ్ళకి ఉంటుంది. కానీ అది కరెక్ట్‌గా యూటిలైజ్ అవ్వాలంటే వీళ్ళు స్థిరంగా ఆలోచించాలి. సో, ఆ స్థిరత్వం ఎప్పుడు వస్తుందంటే వీళ్ళకి ఒక మెడిటేషన్, యోగా చేస్తే. ఎందుకంటే వీళ్ళు స్థిరంగా ఒక దగ్గర ఒక నిమిషం ఉండలేరు. టక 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 వెళ్ళిపోతుంటారు. సో, ఈ అంటే వాటర్‌లో ఎలా మనం పట్టుకోలేమో అలా అనమాట వీళ్ళు పట్టుకోవడం. సో, వీళ్ళు ఎప్పుడైతే ఆ స్థిరత్వాన్ని మనసుకి లగ్నం చేయగలుగుతారో ఖచ్చితంగా వీళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండి ఎవరిని ఎలా అనాలిసిస్ చేసి ఎక్కడ చెప్పాలనే విషయం తెలుస్తుంది. వాళ్ళ తెలివితేటలు బయటకు వస్తాయి. సో, మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏం నేర్పించాలంటే ఒక మెడిటేషన్ చేయించాలి.
రైట్.
హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయాలి. దానిలో ఒక మంత్రాన్ని చాంటింగ్ చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ మంత్రం కంటిన్యూ చేస్తూ ఆ స్వామివారి పాదాలు కనిపించేటట్టుగా విష్ణు అయితే విష్ణు.
కరెక్ట్. అలాగే ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మృగశిర నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.